ఓం నమో భగవతే రామకృష్ణాయ. మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమస్కందంలో ఉన్నాము. ఈరోజు శ్రీకృష్ణుడు కుండిన నగరానికి రథారూఢై వెళ్ళుట, అంతకుముందు ఆ బ్రాహ్మణుడు తెచ్చిన సందేశాన్ని శ్రీకృష్ణుడు వింటాడు. ఇప్పుడు ఆ బ్రాహ్మణుడు మన రుక్మిణీదేవి యొక్క సౌందర్యాన్ని వర్ణిస్తూ ఉన్నాడు. ధ్యాన మంత్రము: ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. కృష్ణ, ఆ రుక్మిణీదేవి యొక్క పాదముల యొక్క కాంతులు చిగురుటాకులను మించుతాయి. చేతులు ఇంచుక ఎర్రనైన కాంతి చేత మనోజ్ఞమైనవి. కంఠము శంఖము వలె మంగళప్రదంగా అందంగా ఉంటుంది. నడుము సన్నగా ఉన్నదా లేదా అనిపిస్తుంది. నొసలు అర్ధచంద్రుణ్ణి ఎగతాళి చేస్తుంది. వేణీ సౌందర్యము తుమ్మెదల బాలును జయిస్తుంది. చూపులు మన్మథ బాణములకు ఆశ్రయములు. కనుబొమ్మలు కుసుమ శరుని వం వింటి కొనలు. ఆమె మాటలు మనస్సునకు ఆనందకరములు. ఆమె ముఖము చంద్రబింబమే. ఆమె సర్వమంగళకర సౌభాగ్య స్వరూపం కలది. కృష్ణ, మా గురువుల సాక్షిగా చెబుతున్నాను, ఆ చిన్నది నీకు, నీవు ఆ చిన్నదానికి సరిగా సరిపోతారు. తప్పక ఆమెతో నీకు వివాహం కాగలదు. ఇక ఆలస్యం ఎందుకు? నీవు నీకు కావలసిన వారిని అందరినీ వెంట పెట్టుకొని ఆ రుక్మిణీదేవిని తీసుకొని వచ్చేందుకు బయలుదేరిరా. శత్రువులను జయించి లోకులకు మేలు చేసి కీర్తిని బడయుము అని ఈ విధంగా పలికిన బ్రాహ్మణుని వలన విదర్భరాజ తనయ పంపిన సందేశాన్ని, ఆమె రూప సౌందర్యాది విశేషాలను విన్నాడు. తన చేతితో అతని చేతిని పట్టుకుని నవ్వుతూ కృష్ణుడు ఇట్లా అన్నాడు: విద్వాంసుల చేత కొనియాడబడేవాడా, రుక్మిణి యందు నాకు తలపు పూర్ణంగా ఉంది. అందువల్లనే నాకు సర్వదా రాత్రుల యందు నిద్ర పట్టడం లేదు. నా వివాహానికి రుక్మి భంగము చేస్తాడని నాకు ముందే తెలుసు. కాబట్టి మ్రానును తరిచి అగ్నిని వెలికి తెచ్చిన విధంగా శత్రుసేనను జయించి ఆమెను నేను తీసుకొని వస్తాను. నేను ఇప్పుడే విదర్భ దేశానికి వచ్చి భీష్మకుని పట్టణంలో ప్రవేశించి రుక్మిణీదేవిని తీసుకొని వస్తాను. శత్రువులు అడ్డం వస్తే యుద్ధంలో హతమారుస్తాను అని పలికి రుక్మిణీదేవి పెళ్లి ముహూర్తం ఎప్పుడో ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుణ్ణి అడిగి తెలుసుకున్నాడు. తన ఉత్తర్వు ప్రకారం సారథి అయిన దారుకుడు సుగ్రీవము, మేఘ పుష్పకము, శైబ్యము, వలాహకమనే నాలుగు గుర్రాలను కట్టి సిద్ధపరుచుకొని వచ్చిన రథం మీద శ్రీకృష్ణుడు బ్రాహ్మణునితో కూడి ఎక్కాడు. ఒక రాత్రిలో నర్తక దేశాలని దాటి విదర్భ దేశానికి చేరుకున్నాడు. అక్కడ కుండిన పట్టణానికి అధిపతి అయిన భీష్మకుడు తన కూతురును శిశుపాలునికి ఇస్తానని నిశ్చయించి ఆ శుభకార్యానికి తగిన ప్రయత్నాలు చేయిస్తున్నాడు. అందువలన ఆ నగరాన్ని ఏ విధంగా అలంకరించారో ఇక్కడ తెలుపుచున్నారు.
ఆ పట్టణంలోని పెద్ద వీధులు, సందు వీధులు, రాజమార్గములు, అంగళ్ళ వీధులు అన్నీ నిర్మలంగా చేశారు. అంతటా మంచి గంధపు జలాన్ని చిలకరించి కలువ పూదండలతో నానా విధాలుగా తోరణాలు కట్టి ఇళ్లను అలంకరించారు. కర్పూరము, కుంకుమ పువ్వు, అగరు మొదలైన సువాసన ద్రవ్యములతో ధూపం వేశారు. అన్ని చోట్ల స్త్రీ పురుషులు బహువిధాల వస్త్రముల చేత, పూలదండల చేత, ఆభరణముల చేత, లేపనముల చేత ఉప్పి ఉన్నారు. మంగళ వాద్యములను మహాప్రీతితో వాయించసాగారు. ఈ విధమైన వేడుకల చేత కుండిన నగరమంతా పరిడవిల్లింది. అంతటా భీష్మక మహారాజు యథోచిత రీతిని పితృదేవతలను తొలుతగా అర్పించాడు. బ్రాహ్మణులకు భోజనాలు పెట్టించాడు. మంగళ ఆశీర్వచనాలు చదివించాడు. రుక్మిణీదేవికి స్నానం చేయించి వస్త్ర భూషణాదుల చేత అలంకరింపచేశారు. ఋగు యస్ సామ అధర్వణ వేద మంత్రములతో పుణ్యాహ వచనములు పారాయణ చేయించాడు. బ్రాహ్మణులు రక్షాకరణ మంత్రములను జపించసాగాడు. నూతన దంపతుల క్షేమం కొరకు నవగ్రహముల శాంతికై తిలదానము, రజతదానము, స్వర్ణదానము, వస్త్రదానము మొదలైన దానాలను చేయిస్తున్నారు. ఆ సమయంలో శిశుపాలుడు మిక్కిలి గర్వించిన వాడై చతురంగ బలాలతోనూ చుట్టాలతోనూ స్నేహితులతో కూడుకొని మిక్కిలి అధికమైన పటాలంతో రుక్మిణీదేవిని వివాహం చేసుకుంటున్నాననే గర్వంతో విజృంభించిన వాడై కుండిన నగరానికి వచ్చాడు. శ్రీ బలరామకృష్ణులు తమ చుట్టాలతో కూడి వచ్చినా సరే వారిని తరిమికొట్టి నిరభ్యంతరంగా రుక్మిణీదేవిని శిశుపాలునికి ఇచ్చి వివాహం జరిగేలా చేస్తామని జరాసంధుడు, దంతవక్త్రుడు, సాల్వుడు, విదూరకుడు, పౌండ్రక వాసుదేవుడు మొదలైన రాజులందరూ వచ్చారు. ఇంకా అనేక దేశాల నుండి రాజులు అనేక మంది వచ్చారు. శిశుపాలునికి భీష్మకుడు ఎదురుగా వెళ్ళి అర్చించి అతనిని తగిన విడిది అందు దించాడు. అంతటా ఈ వర్తమానం అంతా బలరాముడు విన్నాడు. కృష్ణుడు ఒక్కడే వెళ్ళాడు. శిశుపాలునికి సహాయం చేయాలని జరాసంధుడు మొదలైన రాజులు అనేక మంది వెళ్ళారు. కన్యకను తెచ్చేటప్పుడు తప్పక యుద్ధం జరుగుతుంది. అప్పుడు కృష్ణునికి సహాయం కావాల్సి ఉంటుందనే ఉద్దేశంతో బలరాముడు అపరిమిత సేనను వెంటబెట్టుకుని కృష్ణుడు వెళ్ళిన జాడను పట్టి తాను కూడా వెళ్ళాడు. ఈ లోపల ఏకాంతంలో ఉండి విశాల నయనాలు కలిగిన రుక్మిణి లోకాలను వీక్షించే ఆ శ్రీకృష్ణుడు తన సందేశం చూసి తన వద్దకు ఇంకా రాలేదేమిటి అని మనస్సులో సంశయించసాగింది. రేపే ముహూర్తము, పెళ్లి రోజు సమీపించింది. శ్రీకృష్ణుడు ఇంకనూ రాని కారణము తెలియక నా మనస్సు కలవరపడుతున్నది. అసలు నా వృత్తాంతాన్ని విన్నాడో లేదో, బ్రాహ్మణుడైన అగ్నిదోతనుడు ఎందుకు ఆలస్యం చేశాడు, నా ప్రయత్నం సిద్ధిస్తుందో లేక భగ్నమవుతుందో, ఇంతకీ దైవ సంకల్పం ఎలా ఉందో, అసలు ఆ బ్రాహ్మణోత్తముడు కృష్ణుని వద్దకు వెళ్ళాడో వెళ్ళలేదో, మార్గమధ్యంలో అలసిపోయి ఎక్కడైనా చిక్కుపడ్డాడో ఏమో, కృష్ణుడు నా సందేశం విని తప్పుగా అనుకున్నాడా లేక ఇక్కడికి వచ్చాడా, ఈశ్వరుని యొక్క అనుగ్రహం ఉందో లేదో, నా ఇష్టదైవమైన పార్వతీదేవి నన్ను రక్షిస్తుందో రక్షించదో, నా అదృష్టం ఎలా ఉందో అని రుక్మిణి పరివిధాలుగా కలత చెందసాగింది. ఆ బ్రాహ్మణుడు శ్రీకృష్ణుని పట్టణమైన ద్వారకా నగరానికి వెళ్ళి ఉండడు, అందుకనే వాసుదేవుడు రాలేడు. ఈ సమయమునైనా హరిని తీసుకురమ్మని పంపుదామంటే కావలసిన వారెవరూ లేరు. మా అన్నగారైన రుక్మికి న్యాయం అనేది లేనే లేదు. శిశుపాలునికి నన్ను ఇవ్వాలనే తలంపుతో ఉన్నాడు. పరమైశ్వర్య సంపన్నురాలైన ఆ పార్వతీదేవికి నా యందు నేడు దయ తప్పినట్లు ఉంది అని పలు విధాలుగా చింతించసాగింది. ఆ రుక్మిణి తన తల్లి అయిన తన మనసులోని ఆ రుక్మిణి తన తల్లితో తన తల్లితో అయిన తన మనస్సులోని విచారం చెప్పుకోదు. దిక్కులలో ధరాస చంద్రికలను చిందించదు. కమలమనే భ్రమచేత తన ముఖాన్ని ఆవరింపవచ్చిన తుమ్మెదలను గుర్తించి అదలించదు. కంఠంలో ఉన్న ముత్యాల ఆరాల చిక్కులు సరిచేయదు. క్షణకాలమైన కృష్ణుడు వచ్చే మార్గం వైపు నిలిపిన చూపులను మళ్లించదు. అంతేకాదు, కళ్ళ నుండి జారుతున్న నీటి బొట్లను తుడవదు. వీడిన కొప్పుని చక్కగా ముడుచుకోదు. ఇష్టురాలైన చెలికత్తెలతో సైతం మాట్లాడదు. అన్నము నీరు అపేక్షింపదు. తాను ప్రేమతో పెంచుకుంటున్న చిలుకకు పద్యానైనా చెప్పదు. వీణను మీటుతూ వినోదించదు. చెలికత్తెలతో చేరదు. ఆ వనమాలి తన మాట యందు గౌరవముంచి తనను వివాహం చేసుకునేందుకు రాలేదని ఆ రుక్మిణీదేవి బెంగతో అలంకరించుకోవడం మానివేసింది. కస్తూరిని అలుముకోదు. అద్దంలాంటి ముఖం గల ఆ పూబోని అద్దం వంక చూడదు. పూలు పెట్టుకోదు. తామర వంటి కళ్ళు కలిగిన ఆమె వన విహారాన్ని అపేక్షించడం లేదు. సహజ పరిమళ భరితమైన శరీరం గల నాజూకుగా ఉన్న ఆమె లతలను పెంచడం లేదు. అలంకారానికి అలంకారంగా భాసిల్లే ఆమె ఆభరణాలు ధరించదు. మహిళా మనులందరికీ తిలకమైన ఆమె తన నుదుట తిలకాన్ని పెట్టుకోవడం లేదు. ఇలా విచారిస్తూ విరాగ్ని చేత తాళలేని దేహం కలదై చల్లని గాలికి వణికిపోతుంది. మిక్కిలి మదించిన తుమ్మెదల రోదలకు భయపడి దూరంగా వెళ్ళిపోతుంది. కోయిల కూతలకు జంకుతుంది. చిలుకల పలుకలకు కలవరపడుతుంది. వెన్నెల తాపానికి సంతాపిస్తుంది. తీయ మామిడి చెట్టు నీడకు తొలగిపోతుంది. ఈ విధంగా హరి ఎప్పుడు వస్తాడో అని ఎదురు చూస్తూ సకల ప్రయోజనాలలోనూ విరక్తి అయి తపించుచున్న రుక్మిణీదేవికి శుభం సూచించే రీతిలో ఎడమ కన్ను ఎడమ భుజం అదిరాయి. అంతటా కృష్ణుడు పంపగా బ్రాహ్మణుడు రాగా ఆ మగువ అతని ముఖ లక్షణాలు చూసి ఎంతో తహతహతో చిరునవ్వు నవ్వుతూ అతని ఎదురుగా వెళ్ళి నిలిచింది. అంతటా బ్రాహ్మణుడు ఇట్లా అన్నాడు: ఓ కన్యకామణి, ఆ సుదర్శన చక్రధారి నీ ఉన్నతమైన గుణాలకు మెచ్చుకున్నాడు. నాకు మేరలేని ధనమిచ్చాడు. శ్రీకృష్ణుడు వచ్చాడు. సురాసురులు అడ్డమై నిలిచినా సరే రాక్షస వివాహము నుంచి నిన్ను తీసుకొని పోతాడు. నీ మంచి నడవడి, నీ భాగ్యము సర్వము నేడు ఫలించాయి. బ్రాహ్మణుని పలుకులు ఆలకించి రుక్మిణీదేవిలా అంది: చింతామణివలే కోరిన కోరికలు నెరవేర్చినట్టు ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, కృష్ణునితో నా సందేశాన్ని చెప్పి నన్ను రక్షించావు. నీ కృపా విశేషం చేత ప్రాణాలతో నిలిచాను. నీ వంటి పుణ్యాత్ములు లోకంలో ఎక్కడా ఉండరు. దీనికి తగిన ప్రత్యుపకారం నేను ఏమి చెయ్యాలో తెలియని దానిని నీకు తల ఒగ్గి నమస్కరిస్తున్నాను అని నమస్కరించి బలరామకృష్ణులు తన కూతురు వివాహానికి తరలి వచ్చారన్న విషయము విన్న భీష్మకుడు తూర్య ఘోషలతో ఎదుర్కొన్నాడు. ధర్మ ప్రకారంగా పూజించి మధుపర్కాలను ఇచ్చి నానావిధ వస్త్రభూషణాదులు ఇంకా ఇతరమైన కానుకలు ఇచ్చాడు. వారును వారి బంధువులు వారి సేనలు విడియుటకు తగిన విడుదలు చూపించాడు. ఇలా వచ్చిన రాజులందరికీ వారి వారి వైభవములకు తగిన విడుదలు కావలసిన పదార్థములు ఇప్పించి పూజించాడు. ఆ పట్టణంలోని ప్రజలు అందరూ హరి వచ్చాడన్న వర్తమానం విని తమ కళ్ళతో ఆ గోవిందుని సుందర వదనాన్ని చూసి తమలో తాము ఇట్లా అనుకున్నారు: ఈ కృష్ణుడు విదర్భ రాజకుమారికి సరిగ్గా సరిపోతాడు. మన రుక్మిణి కూడా ఈ చక్రికి సరిగ్గా సరిపోతుంది. దాంపత్యం అంటే ఇలా ఉండాలి. వీరిద్దరికీ దాంపత్యాన్ని ఏర్పాటు చేసిన బ్రహ్మ చాలా నేర్పరి కదా. మా పుణ్య వశ వశం చేత అడ్డు వచ్చిన శత్రువులందరినీ జయించి ఈ రమణీమణికి కృష్ణుడు భర్త అగునుగాక. పౌరకాంతలు ఇలా అనుకుంటున్న సమయంలో రుక్మిణీదేవి ముంగురుల చేత ఆవరింపబడిన నొసలు కలదగుచు అంతఃపురం నుండి పార్వతీదేవిని పూజించడం కోసం బయలుదేరింది. ఆ సమయంలో సర్వ ఆయుధములు ధరించి చుట్టూ వీరభటులు నడిచారు. వారకాంతలు నైవేద్య పదార్థములు కానుకలు చేతులలో పట్టుకొని ముందు నడిచారు. పువ్వులు, గంధము, వస్త్రములు, సొమ్ములు ధరించిన వారై బ్రాహ్మణ ముత్తైదువులు పాటలు పాడుతూ ఆమెను అనుసరించారు. ఉడుక, మధ్యల, శంఖము, పటాహం అంటే తప్పెట, బాక, వేణువు, భేరీ ధ్వనుల చేత ఆకాశం పిక్కటిల్లుతుంది. చెలికత్తెలు సేవింప ముత్తైదువులు వెంటరాగా రుక్మిణీదేవి సవినయంగా బయలుచేరి బయలుదేరింది. సూత మాగదులు, స్తుతి పాఠకులు, సంగీతమును పాడువారు, వంశావళి పఠించువారు అందరూ చేరి కొనియాడుతూ రాగా శ్రీకృష్ణుని మనసులో తలుస్తూ రుక్మిణి గౌరీదేవి ఆలయానికి వచ్చింది. కాళ్ళు చేతులు ప్రక్షాళన చేసుకుని ఆచమనం చేసి పరిశుద్ధురాలై గౌరీదేవి దగ్గరకు వెళ్ళింది. అప్పుడు ముత్తైదువులగు భూసురోత్తముల భార్యలు శివునితో కూడుకున్న గౌరీదేవికి అభిషేకం చేసి గంధము అక్షతలు సమర్పించారు. వస్త్రమాల్యాది భూషణాలతో అమ్మవారిని అలంకరించారు. బహువిధాలైన నైవేద్యం సమర్పించి కానుకలను ఇచ్చి దీపమాలికల చేత ఆరతి ఇచ్చారు. పిమ్మట రుక్మిణీదేవ రుక్మిణీదేవి చేత మృక్కించారు. అప్పుడు రుక్మిణీదేవి ఇలా ప్రార్థించింది: అమ్మా, నా మనస్సున శాశ్వతులు ఆది దంపతులైన మీ జంటనే నమ్ముకున్నాను. ఉమా మహేశ్వరులుగా పురాణ దంపతులైన మిమ్ములను శుభాన్ని కోరి భజిస్తాను. అమ్మలలో నీవు మేటివి, దయానిధివి, నాకు హరిని భర్తగా చేయి తల్లి. నిన్ను నమ్ముకున్న వారికి చెరుపు లేదు కదమ్మా ఈశ్వరి అని ఈ విధంగా రుక్మిణీదేవి నమస్కరించి భర్తలతో కూడిన బ్రాహ్మణ ముత్తైదువులకు ఉప్పుతో చేసిన అప్పములు, తాంబూలములు, మంగళసూత్రములు, ఫలములు, చెరుకు గడలు ఇచ్చి పూజించింది. తర్వాతి భాగంలో శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని తీసుకెళ్తాడు. చాలా అద్భుత ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.